హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు మీకు ఇడ్లీతోటి ఒక మంచి వెరైటీ టిఫిన్ చూపిస్తానండి. ఇడ్లీని అందరూ రోజు ఇడ్లీని తినాలా అని అంటారు కదా, చాలామంది లైక్ చెయ్యరు. ఇలా ఒకసారి చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి చట్నీ కానీ సాంబార్ కూడా అవసరం ఉండదు. ఉంటే పర్వాలేదు, చట్నీ లేకున్నా కానీ తినొచ్చండి. ఎంత సూపర్ ఉంటుందంటే కొత్తగా ఉంటుంది, రుచి భలే టేస్టీగా ఉంటుంది. బండ్ల మీద కూడా చేస్తారు, తమిళనాడులో కూడా ఎక్కువ చేసుకుంటారు. ఇది పొడి ఇడ్లీ అన్నమాట. పొడి తోడి చేసిన ఇడ్లీ ఎలా చేస్తారో చూపిస్తారండి. ఇది ఒక్కసారి చేసుకొని చూడండి, మీరు ఎలా వచ్చిందో కంపల్సరీగా నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు మనం రెసిపీలకు వెళ్దామండి. ముందు నేను ఇడ్లీలు తయారు చేసి పెట్టుకున్నాను, వాటిని ఇలా కట్ చేసుకున్నాను. 8 ఇడ్లీలండి, ఇద్దరికి సరిపోతాయి. 4 ఇడ్లీలు ఈజీగా ఒకరు తింటారు కదా, అట్లా నేను 8 ఇడ్లీలు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం రెసిపీ ఎలా చేయాలో చూపిస్తా. స్టవ్ వెలిగించాను, కడాయి పెట్టా, దాంట్లో చేసుకుందాము, చూపిస్తా. చూడండి, కడాయి పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించా. దీంట్లో కొంచెం నూనె వేసుకోండి, ఒక 2 టేబుల్ స్పూన్లు పడుతుంది. ఇది చాలామంది నూనెలోనే డీప్ ఫ్రై చేసిన తర్వాత చేస్తారు, దానికైతే ఆయిల్ ఎక్కువ పట్టుద్ది. చూడండి, నేను 2 టేబుల్ స్పూన్లు కూడా లేవు, ఇంకా తక్కువే ఉంది, కనపడుతుందా? సరిపోతుందండి. ఇది కొంచెం ఇలా అనుకోండి, గిన్నెకంత నూనె తలిగేట్టుగా చూసుకున్నాక ఇది వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకుందాము. నూనె వేడెక్కిందండి. దీంట్లోకి కొన్ని ఆవాలు, తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోండి. చిటపట్లాడుతున్నాయి కదా. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక 7-8 ఎల్లిపాయలండి, అవి దంచుకున్నాను, అవి వేసుకోండి. అవి కొంచెం వేగుతుండగానే మనం ఒక సన్న ఉల్లిపాయ తరిగింది వేసుకోవాలి. ఒకసారి కలుపుకోండి. అది వేగుతుంది కదా, ఎల్లిపాయ వేగుతుందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఉల్లిపాయ తరిగింది వేసుకోండి. తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకండి. ఇది నేను ఎండింది సన్నగా ఇలా పొడి చేసుకున్నాను. పచ్చిది ఉంటే చిన్న చిన్నగా తరుక్కోండి.
నేను ఎండింది కరివేపాకు నలిపేశాను, అది అంతటా పట్టుద్ది అనేసి. మీరు పచ్చిది కనుక మీకుంటే కరివేపాకు సన్నగా తరగండి. ఇది ఎల్లిపాయలు ఉల్లిపాయలు మంచి దోరగా వేగాలండి. ఒక 2 మినిట్స్ అలా దోరగా వేయించుకోండి. పెద్ద మంట పెట్టొద్దు, మీడియంగా పెట్టుకోండి. మీడియంగా పెట్టుకొని దీన్ని వేయించుకోవాలి. ఇప్పుడు ఇది వేగడానికి మనము సాల్ట్ వేసుకుందాము. ఉల్లిపాయ మంచిగా వేగుతుంది, కొంచెం సాల్ట్ వేయండి. ఆల్రెడీ మనము ఇడ్లీలో కూడా సాల్ట్ ఉంటుంది. కారపొడి ఇప్పుడు మనం పొళ్ళు వేస్తాం కదా, దాంట్లో కూడా సాల్ట్ ఉంటుంది, చూసుకొని వేసుకోండి. నేను కొంచెం వేసానండి, 2-3 చిటికెలంత ఉప్పు వేసి దీన్ని వేయించుకోవాలి. అది వేగుతుందండి. ఇప్పుడు దీంట్లోకి మనము ఇది ఏమంటారు, ఇంగువ అండి, కొంచెం ఇంగువ వేసుకోండి. పావు టీ స్పూన్ అంత ఇంగువ వేసుకోండి. ఇంగు వేసుకొని ఇంగువ కూడా మంచిగా నూనెలో వేగాలి. మంచి సువాసన వస్తుందండి. ఈ ఎల్లిపాయ వేగింది ప్లస్ ఇది ఇంగువ కూడా మంచి వాసన వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్లో. చూడండి, ఉల్లిపాయలు రంగు మారుతున్నాయి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కారపొడి వేసుకోండి, రెడ్ చిల్లీ పౌడరు. మనము కారంలో కూడా ఇప్పుడు పప్పుల కారంలో ఉంటుంది, కరివేపాకు కారంలో ఉంటుంది. ఇది కొంచెం వేసుకోండి, అంటే ఉల్లిపాయలకు సరిపోతుంది. కొంచెం వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇది చేయడం కూడా చాలా ఈజీ అండి, తొందరగా కూడా అయిపోతుంది, 2-3 నిమిషాలలో అయిపోతుంది అంతే. ఇప్పుడు దీన్ని మనం ఇవి ఇడ్లీలు ఉన్నాయి కదా, కట్ చేసుకున్న ఇడ్లీలు దీంట్లో వేసుకుందాము. ఇది వేసుకొని ఇడ్లీలు నలిగిపోకుండా ఈ తాలింపు అంతా వీటికి పట్టాలి. నెమ్మదిగా కలుపుకోండి, ఇడ్లీలు అస్సలు ఇచ్చుకుపోవద్దు. ఇప్పుడు దీంట్లోకి మనము పప్పుల పొడి ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. కారం మీరు కరివేపాకు కారం పొడి ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. పప్పుల పొడి ఉంటుంది కదండి, అదైనా వేసుకోవచ్చు. నా దగ్గర పప్పుల పొడి ఉంది, ఇది వేస్తున్నాను. భలే టేస్ట్గా ఉంటుందండి, గుమగుమలాడుతుంది. ఈ ముక్కలకన్నిటికీ మనము ఈ కారపొడి పట్టేట్టుగా వేసుకోవాలి. సిమ్లో ఉంచుకోవాలండి ఇదైతే స్టవ్, లేకపోతే మాడిపోతాయి. ఒక్కసారి మంచి కలిపేసుకోండి. ఇంకా పట్టాలి, ఇంకా పట్టుతుంది కారపొడి. ఉల్లిపాయలు మరీ వేగొద్దండి, అట్లా సగం వేగి సగం వేగనట్టుగా అట్లా ఉంటే తినేటప్పుడు మనకి చాలా రుచిగా ఉంటుంది. ఇడ్లీతో తినేటప్పుడు ఉల్లిపాయ భలే టేస్టీగా ఉంటుంది.
కొంతమంది కారం తక్కువ తింటారు కదండి, దాన్ని బట్టి కూడా మీరు వేసుకోండి. ఈ ముక్కలకు కారపొడి బాగా పడితేనే మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా రావాలి. ఇంకో కాస్త ఇస్తాను. మనకు కొంచెం తెల్ల తెల్ల కనపడొద్దు. ఇటు వేసుకొని ఒక 2 నిమిషాలు దీన్ని వేయించుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండండి నెమ్మదిగా. ఈ సైడ్లో నుంచి గంటె పెట్టుకుంటూ ఇట్లా కలపండి. చూడండి, 2 నిమిషాలు అయింది. నేను ఇలా వేయించుతూ మంచిగా వేగినాయి. ముక్కలకంతా కూడా మసాలా పట్టిందండి. ఇది ఉల్లిపాయలకు కూడా మసాలా పట్టింది. ఇప్పుడు దీంట్లో ఫైనల్గా 1 టీ స్పూను నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఉంటుందండి అస్సలు టేస్ట్. ఇది వేస్తేనే దీనికి అస్సలైన రుచి వస్తుంది. ఇప్పుడు నెమ్మదిగా కలిపేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది, మంచి సువాసన ఉంటుందండి. మనము ముందు చేసిన దానికంటే నెయ్యి వేసిన తర్వాత భలేగా ఉంటుంది. చూసారా, అంతా నెయ్యి కూడా అంతా పట్టిందండి ముక్కలకి. అయిపోయింది. కొత్తిమీర ఉంటే వేసుకుంటారు కానీ అంత బాగుండదండి, ఇలానే బాగుంటుంది. ఇంకా దీంట్లో ఏమీ వేయకండి, సింపుల్గా చాలా టేస్టీగా, సింపుల్ అని కాదు రిచ్గా ఉంటుంది. చాలా రిచ్ అయిన టేస్ట్ ఇది. రోజు మామూలు సాదా ఇడ్లీలు తిని తిని విసుగు పుడుతుంది కదా, అలాంటి వాళ్ళకు ఇలా చేసి పెట్టండి. అసలు నార్మల్ ఇడ్లీలు తిననే తినరు, ఇదే తింటారు. ఓకే అండి, నేను సర్వింగ్ బౌల్కి మారుస్తాను. స్టవ్ బంద్ చేస్తున్నాను. రెసిపీ అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్కి వేసుకున్నానండి. చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో, అస్సలు ఉంటుందండి. ఇలా తీసుకొని తింటుంటే భలేగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎన్నోసార్లు చెప్పాను, విసుక్కోకండి, అంత బాగుంటుందని నేను చెప్తున్నాను. ఈ పొడి కూడా అండి, ఉల్లిపాయ పొడి, అది కూడా టేస్టీగా ఉంటుంది. దీంతో పాటు ఇది ఇడ్లీ తీసుకొని తినండి. నేను చెప్పడం కాదండి, ఇంకా నేను చెప్పను, మీరు తిన్నాకనే ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? మీరు చేస్తారని నేను ఆశిస్తున్నాను. మరి ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వంటలో కలుస్తాను. అంతవరకు బాయ్.